మనకి మనకు బైబిల్లో కొన్ని ప్రమాణాలు ఉన్నాయి, కొన్ని మాదిరిలు ఉన్నాయి. అబ్రహాం ఏం చేశాడండి? కొనుక్కున్నాడా? అలాగే కొనుక్కోవాలని మీరు ఎందుకు సంఘాలకు నేర్పించరు? మనం ఎందుకు చేయం? మనం ఊరికే వీళ్ళ దగ్గరికి రావటం, ఆ మినిస్టర్ల దగ్గరికి వెళ్ళటం, టైం వేస్ట్ చేసుకోవటం, ఈ విచ్చ అందుకే ఇది ఎప్పుడైతే నా మైండ్లో టచ్ అయిందో ఇక నేను ఆ సమాధుల స్థలం కొరకు ప్రియులారా పోవటం మానేశాను. నేను ఆత్మీయంగా ఎదిగినటువంటి మన బిడ్డలు కామ ప్రకా కామంచకల్లో ఎవరనలేదు, కానీ ప్రకాష్ నగర్లో మన సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? అయ్యా తలాయింత వేసుకుని ఒక ఎకరం కొనుక్కుందాం, తలాయింత వేసి ఒక ఎకరం కొనుక్కుందాం. నేను అనుకుంటున్నాను ప్రభు చిత్తమై ఈ మందిర నిర్మాణ పనులన్నీ పూర్తయిపోతే నెక్స్ట్ దాని మీదనే ఫోకస్ చేయాలి. ఆల్రెడీ ఒక చోట ఉంది, పదే పదే కబుర్లు వస్తూ ఉన్నాయి. చివరికి నేనేం చెప్తున్నా అంటే, అయ్యా మేము మందిరం కట్టుకుంటున్నాం, ఇది పరిస్థితి కదా, ప్రతి రూపాయి ఇప్పుడు ఎంతో మాకు విలువైంది అంటే వాళ్ళు అంటున్నారట, నీకు నీ దగ్గర ఎంత ఉంటే అంత ఇచ్చుకో పర్వాలేదు, దేవుని స్తోత్రం కలుగును, నీ దగ్గర ఎంత ఉంటే అంత ఇచ్చుకో పర్వాలేదు, నీ డబ్బులు ఎడిపోతాయి. అయినా కూడా ప్రియులారా, మన స్థాయిని మించిన పనులు మనం చేయకూడదని నేను అక్కడ దాకా వెళ్ళలేదు. కానీ నా మనసులో ఇది ఉంది, నా మనసులో ఉంది. ఎందుకంటే నేను ఆంధ్ర ప్రాంతంలో పరిచర్యకు వెళ్ళినప్పుడు, ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ప్రతి మంచి ఆత్మీయంగా ఎదిగిన పెద్ద సంఘాలందరూ కూడా ఏం చేశారంటే, ఒక్కొక్క సంఘస్థులు వాళ్ళు తమ కొరకు ఒక సమాధుల తోటను నిర్మించుకున్నారు. అప్పుడు నేను అనుకునేది, మాకు కూడా ఇట్లా ఒక తోట ఉంటే ఎంత బాగుంటుంది. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, మనం ఒక సంఘంగా ఇక్కడ ఎలాగున్నామో చచ్చిన తర్వాత కూడా మనం ఒక సంఘంగా అక్కడే ఉంటాం. ప్రియులారా, అక్కడే అందరం అక్కడే ఉన్నామనుకో, అక్కడి నుంచి ప్రభు వచ్చినప్పుడు అక్కడి నుంచి అందరం కూడా పునరుద్ధానమై ప్రియులారా ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళిపోతాం. అది మనందరికీ కూడా ఏమవుతుందో తెలుసా? మనందరికీ పునరుద్ధాన స్థలం అవుతుంది. దేవుని స్తోత్రం కలుగును కాక. ప్రార్థన చేయండి. ఏమో మందిరం కొరకే చేరటానికి ఎవరు రావట్లేదు బుధవారం, ఇంకా చచ్చిపోయిన తర్వాత బొంద పెట్టే దాని కొరకు మీరు ప్రార్థన చేస్తారా? చేసినా చేయకపోయినా మా బాధ్యత మీరు చెప్పాలి. చేసినా చేయకపోయినా చెప్పాలి. మీరు చేయకపోయినా చస్తే తీసుకెళ్ళి ఆడనొక్కడ పెట్టాలి, అది కూడా తప్పదు మాకు. కొన్ని కొన్ని విషయాలు సేవకుడిగా మేము తప్పించుకోవడం కుదరదు ప్రజల. ఎందుకంటే మా మీద దేవుడు ఏం చేశాడంటే ఒక మెడ మీద కాడి పెట్టి తప్పించుకోకుండా ఒక పలుపు కూడా చూచాడు. దేవుని స్తోత్రం. ఎవరికైనా ప్లాన్ ఉందా చచ్చిపోయినాక పెట్టకు డబ్బులు అడుక్కుందామని? అట్లాంటి అట్లాంటి ఆలోచన ఉంటే పక్కన పెట్టండి ప్లీజ్. మీకు ఒక నిజం చెప్తున్నా నేను, మన సంఘంలో ఒక ఇద్దరు వ్యక్తులు మేము చనిపోతే ఎవడు మమ్మల్ని పట్టించుకుంటాడో పట్టించుకోడో. నేను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను?
ఏ స్థలం నుంచి మాట్లాడుతున్నాను? దేవుడు ఉన్న స్థలంలోంచి మాట్లాడుతున్నాను. ఉదాహరణ కాదు ఇది, అబద్ధం కాదు, లేకపోతే ఇంకేదో పనికిమాలిన మాటలు కాదు. ఈ స్థలం నుంచి నేను ఎప్పుడు అటువంటి ప్రయోగాలు చేయను. నాకు చాలా భయం దేవుడు అంటే. అంటే మీ మీరు నమ్మాలని నిజమే చెప్తున్నాను నేను. మన సంఘంలో ప్రియులారా, ఇద్దరు మేము చచ్చిపోతే మా పరిస్థితి ఏంటో, మమ్మల్ని ఎవడు పట్టించుకుంటాడో పట్టించుకోడో అని వాళ్ళకెందుకో నా నేనేదో కొంచెం నమ్మకస్తుల్లా కనపడ్డట్టుంది. నా నమ్మకం అనేది ఇచ్చినప్పుడు తెలుస్తుంది కదా. అందరూ బాగా కనపడతారు ముందు. నేను అనుకుంటాను ప్రియులారా, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? రెండు లక్షల రూపాయలు నా దగ్గర తీసుకొచ్చి పెట్టారు. ఒకటి, మా పేరు మీద పెట్టె కొరకు, గుడ్డల కొరకు, బువ్వ కొరకు ఎక్కడ తిరగొద్దు మా పిల్లలు. రెండవది, అట్లనే మమ్మల్ని అనాథలుగా కూడా పడేయొద్దు. పాస్టర్ నువ్వంటే కా మాకెందుకో కొంచెం నమ్మకం అనిపిస్తుంది కాబట్టి ఇదిగో ఈ రెండు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున మీరే ఖర్చు పెట్టండి. పెట్టే బొంద, గుడ్డలు, ఆ తర్వాత భోజనాలు, దాన్ని బట్టి మీరే నిర్ణయించండి. అంటే ఎంత ముందు చూపు. నేను తీసుకున్నాను తీసుకున్నా, ఇప్పుడు నా దగ్గర లేవు, యాడనో ఖర్చు అయిపోయినాయి. అవి తీసుకొచ్చి ఇలా పెట్టిన వాళ్ళు ఇప్పుడు సడన్గా చచ్చారనుకో, ఇక ఉంది నా కథ. నాకు నిన్న పదివేల రూపాయలు అవసరం పడ్డాయి. చెప్పాను కదా, నేను ఇక్కడ లేను, లోకల్ బయటికి వెళ్ళాను. ఇక్కడ మెటీరియల్ అయిపోయింది. వీళ్ళు మెటీరియల్ మనం ఇవ్వకపోతే కూలు కట్టియాల్సి వస్తుంది మనం. చాలామంది వచ్చారు అప్లై టైల్స్ వేయటానికి. అప్పుడు వీళ్ళు ఫోన్ చేసి పలాని పలాని కావాలని వీళ్ళు చెప్తున్నారయ్యా మరి అని చెప్పినప్పుడు, మరి ఈ టైల్స్ వాళ్ళు మనకు ఎవడు తెలుసు ఉంటాడు వాడా, ఈ కిరాణా షాపు అంటే ఇస్తాడు తప్ప ఇంత పెద్ద మెటీరియల్ ఎవడు ఇస్తాడని చెప్పేసి అందరినీ ఆలోచించాను. ఒక పదివేల రూపాయలు ఎక్కడ దొరుకుతాయని నిన్ను కూడా ఆలోచించాను. అనోక్ అనోక్ ఏమైనా ఫోన్ చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు నన్ను చూస్తేనే ఒక్కొక్కరికి జ్వరం వస్తుంది. ఈయన ఇప్పుడు ఏం అడుగుతాడో, ఎక్కడి నుంచి టెండర్ పెడతాడో, ఎక్కడ ఇరికిస్తాడో మమ్మల్ని. ఇప్పుడు నాకు అర్థమైపోయింది, ఇప్పుడు ఎవరికి ఫోన్ చేసినా లేవంటారని నాకు అర్థమైపోయింది. కొంతమంది పేర్లు లిస్ట్ అనుకున్నాను నేను, కానీ ఫలానాలో చేద్దాం ఫలానాలో చేద్దాం అన్నప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడు అంటున్నాడు, వద్దు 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 వద్దు. మరి ఎట్లా, మరి ఇప్పుడు మెటీరియల్ ఎట్లా తేవాలి అక్కడి నుంచి? అప్పుడు ఒక పిచ్చి ఆయన మైండ్లోకి వచ్చాడు నాకు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఆ పిచ్చి ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే తెలుసు కదా నాకు పిచ్చోళ్ళు ఎట్టుంటారు అంటే, ఏ పిచ్చోళ్ళు, దేవుని పిచ్చోళ్ళు ప్రజల. కాబట్టి ఫోన్ చేసి, అయ్యా నాకు ఒక పదివేల రూపాయలు కావాలి.
మళ్ళీ ఎమ్మటే నీకు సాయంత్రం ఇంటికి పోగానే నీకు మళ్ళీ నీ దాంట్లో నీ అకౌంట్లో వేపిస్తాను అని చెప్పేసి ఫోన్ చేస్తే మారు పలకకుండా పదివేల రూపాయలు నాకు కొడితే మళ్ళీ అవి దీవెన కొడుకు అకౌంట్లో కొట్టి ఆ సామాన్లు తెప్పించుకొని ఇక్కడ పని చేయించుకుంటాను. కాబట్టి నేను అనుకుంటున్నాను వీళ్ళకి ఎంత ముందు జాగ్రత్త. చచ్చిపోయిన తర్వాత మా అక్క అకౌంట్లో కూడా లక్ష ముప్పై వేలే ఉన్నాయి. ఆమె ఎప్పుడో చచ్చిపోవాలి. వాళ్ళ బిడ్డ మా తోబుట్టు అందరూ అన్నారు కదా, చచ్చేదానికి ఇంకా మందులు ఎందుకు, ట్రీట్మెంట్ ఎందుకని, చచ్చిన దానికి ఎందుకని. నేను మేమంతా కూడా అప్పుడు ఎక్కడున్నాము, హైదరాబాద్ నిమ్స్లో ఉన్నాము. నేను అంటే ఆ డాక్టర్ ఏం చెప్తున్నాడంటే, ఈమెకు తలకాయ ఆపరేషన్ చేసినా సంవత్సరమే బతుకుద్ది, చేయకపోయినా సంవత్సరమే బతుకుద్ది అని. అప్పుడు అందరూ వ్యతిరేకించారు, వద్దొద్దు సచేదాన్ని మళ్ళీ తలకాయలు కోయటం, అలా నుంచి ఆ కుట్ల కుట్లు అతక్కపోతే చీములు రావటం, ఈ సాగిరంతా ఎవడు చేస్తాడు, అట్లా శు శుభ్రంగా ఉంటే తీసుకుపోయి పక్కన పడేసి వదిలించుకుందాం అని నేనన్నాను. ఎందుకంటే దాని చేతుల్లో పెరిగాను నేను, దాని చేతుల్లో పెరిగాను కాబట్టి మరి ఎక్కడి నుంచి వచ్చిందో ప్రేమ నాకు తెలియదు, కానీ ఏడ్చుకుంటూ కూర్చున్నాను నేను హాస్పిటల్లో. లేదు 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 లేదు, తప్పకుండా ఆపరేషన్ చేద్దాం, ఆపరేషన్ చేద్దాం, దేవుడు బతికిస్తాడు, దేవుడు ఏదో కార్యం చేస్తాడు, దేవుని స్తోత్రం అని చెప్పి పిల్లారా. అప్పుడు ఆపరేషన్ పంపించేటప్పుడు అప్పుడు దాని సీక్రెట్లు అన్నీ నాకు చెప్పడం ప్రారంభించింది. ప్రైజ్లా. అప్పుడు ఏం చెప్పిందంటే, అయ్యా దీంట్లో లక్ష ముప్పై వేలు నలభై వేలు ఒక పుస్తకం వచ్చింది నాకు. నాకు నన్ను నమ్మి ఇవ్వలేదని నాకు తెలుసు, నాకు ఇది నన్ను నమ్మి ఇవ్వలేదు, ఎందుకంటే మీ అందరి దృష్టిలో నేను వేరు, కానీ మా రక్త సంబంధికుల దృష్టిలో మేము వేరుగా ఉంటాం కదా. మీరంటే ఒక ఒక పాస్టర్ గానో గౌరవనీయంగా చూస్తారు, కానీ వాళ్ళ చేతుల మీద పెరిగిన వాళ్ళు మమ్మల్ని మీలాగా చూడరు కదా. కాబట్టి నా నేను కొంచెం రెండు ఆకులు బాగానే చదువుకున్నాను కాబట్టి నేను ఇప్పటికి అడగండి, మా నాకు బ్యాంక్ అకౌంట్ బుక్ ఇస్తే ఆమె మంచిగా కాగానే ముందు మళ్ళీ పోయినప్పుడు దానికి మళ్ళీ బ్యాంక్ అకౌంట్ బుక్కే చూపించాను నేను. మా అక్క ఈయనైతే ఇచ్చాను కానీ మళ్ళీ వాడు నాకు ఇస్తాడా, వాడికే ఎన్నో అవసరాలు, తీసుకొని వాడుకుంటే మనం ఏం అడుగుతాం అని. మళ్ళీ నేను నా భార్య పోయినప్పుడు అందరూ పళ్ళు పట్టుకుని పోతే నేను దాని బ్యాంక్ అకౌంట్ బుక్ పట్టుకుని పోయాను. అప్పుడు చెప్పింది, బాబు దీంట్లో ఒక లక్ష ముప్పై వేలు నలభై వేలు రూపాయలు ఉన్నాయి, ఒక లక్ష అవి ఎందుకొరకు అంటే నేను చనిపోతే పెట్టెకు గుడ్డకి బొందకి వచ్చినటువంటి విశ్వాసాలకు చుట్టాలకు దీంట్లో నుంచి నువ్వు వాడాలి బాబు. దీంట్లో అంటే ముందు చూపు, రేపటి దినం అంటే ముందు చూపు, రేపు ఏంటి మన పరిస్థితి, మన స్థితిగతి ఏంటి, వాళ్ళ ఎంత మెలకువ, ఎంత జ్ఞానం, ఎంత ఆలోచన.